ఎస్, breaking news చూస్తున్నాం. బంగారం దూకుడు మీద ఉంది. అందనంత ఎత్తుకు చేరుకుంటుంది బంగారం ధర. ఇక బంగారం ధర భగభగమంటోంది. ఇవాళ ఆల్ టైమ్ హైక్ ను గోల్డ్ రేట్స్ నమోదు చేశాయి. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం లక్ష రూపాయలకు చేరుకుంది. అక్షరాల లక్ష రూపాయలు. ఇప్పుడు తులం బంగారం కొనాలంటే లాఖ లఖారాన్ని దగ్గర పెట్టుకోవాల్సిందే. బంగారం ధర ఊహకందని రేంజ్ లో పై పైకి పాకిపోతోంది. తాజాగా లైవ్ మార్కెట్ లో పది గ్రాముల బంగారం ధర అక్షరాల లక్ష రూపాయలకు చేరింది. అంతర్జాతీయ మార్కెట్లో మూడు వేల నాలుగు వందల డాలర్లకు చేరిన ఔన్స్ బంగారం ధర ప్రస్తుతం హైదరాబాద్ రిటైల్ మార్కెట్లో మాత్రం తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై రూపాయలకు చేరింది. ఇక రేపు ఉదయం మార్కెట్లో బంగారం ధర లక్ష రూపాయలు దాటనుంది. ఇక వెండి ధర కూడా తగ్గేదే లే అన్నట్లు పరుగులు పెడుతోంది. కిలో వెండి ధర లక్ష పదకొండు వేల రూపాయలకు చేరుకుంది. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి.
శ్రీనా, ప్రస్తుతం చూసుకుంటే కనుక హైదరాబాద్ నగరంలో గోల్డ్ రేట్స్ లక్షకు చేరుకున్నాయి. లక్షకు దగ్గరలో నూట నలభై రూపాయల తేడాతో ఇప్పుడు గోల్డ్ రేట్స్ అనేవి చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న పలు నిర్ణయాల కారణంగా పసిడి ధరలు పై పైకి చేరుతున్నాయని చెప్పాలి. ఈ ఎఫెక్ట్ కారణంగా భారత్ మీదే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాల పైన గోల్డ్ రేట్స్ పైన అయితే కనుక ఎక్కువగా పడుతుంది. ఈ క్రమంలోనే తాజాగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న గోల్డ్ రేట్స్ అన్ని కూడా ఆల్ టైమ్ గరిష్ట స్థాయికి అయితే ఇప్పుడు చేరుకున్న పరిస్థితులు మనకి లైవ్ లో కనిపిస్తున్నాయి. అయితే ఈ గోల్డ్ రేట్స్ పెరగడం వల్ల ప్రపంచ మార్కెట్ ప్రకారం చూస్తే కనుక ప్రస్తుతం పసిడికి మంచి రోజులే వస్తున్నాయని చెప్పుకున్నప్పటికీ ఆ ఇప్పుడు ఎవరైతే కొనుగోలు చేస్తారో, కస్టమర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇదంతా ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ గా కూడా నిలుస్తుందని చెప్పాలి. ఆ ఇటు ప్రపంచ స్థాయిలో చూసుకుంటే కనుక గోల్డ్ రేట్స్ పెరగడం వైపు, ఎందుకంటే వీటి ధరలు క్రమంగా పెరుగుతూనే వస్తున్నాయి తప్ప తగ్గడం లేదు. ఈ క్రమంలోనే మనం ఇప్పుడు ఈ రోజు వరకు చూసుకుంటే స్పాట్ గోల్డ్ ధర ఆ ప్రస్తుతం వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ కి అయితే కనుక ఎగబాకుందని చెప్పాలి. అంటే ప్రపంచ స్థాయిలో ఔన్స్ కి అంటే మూడు వేల డాలర్లు మూడు వేల మూడు వందల డాలర్లకు అయితే కనుక చేరుకుంది. దీనికి ముందు ఆ అంటే ఇంత రేటులో ఇప్పుడు ఎప్పుడు ఇప్పటికొచ్చి ఎప్పటికీ కూడా ఇంత రేటులో అయితే కాస్ట్ అనేది ప్రపంచ స్థాయిలో చేరుకున్నప్పటికీ ఇది ఫస్ట్ టైం ఇంతలా చేరుకోవడంతో ఈ రేటు కాస్త మరింత రాబోయే రెండు మూడు రోజుల్లో మరింత పెరిగే అవకాశం ఉన్నట్లయితే ఆ చెప్తున్నారు. ఈ బంగారం ధర పెరుగుదల ప్రభావం ఇటు భారత్ పైన అతి వేగంగానే పడుతుంది. గత రెండు రోజులుగా చూసుకుంటే కనుక తొంభై ఎనిమిది వేల వరకు ఉన్న గోల్డ్ ధరలు ఇప్పుడు లక్షకి చేరువగా ఉంది. రేపటికైతే కనుక లక్ష దాటే అవకాశం పక్కా ఉందని ఇటు ఆ బిజినెస్ నిపుణులు కూడా చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇది పూర్తిగా ఆ లక్ష దాటి రేపైతే కనుక వాటి ఈ యొక్క పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పాలి. ఇటు అమెరికా డాలర్లు బలహీనపడడం, అలాగే ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ సుంకాల నిర్ణయం, అలాగే ఫెడరల్ రిజర్వ్ తో వివాదాలు, ఈ మధ్య చైనాతో కూడా చూసుకుంటే కనుక ఈ యొక్క ట్యాక్స్ పెంచడం పైన, అంటే పది శాతం ట్యాక్సెస్ పెంచడం పైన వీళ్ళ మధ్య ఏర్పడిన ఈ వివాదం పైన ఈ ఇవన్నీ కూడా కారణాలుగా చెప్తున్నారు ఆర్థిక నిపుణులు. గోల్డ్ రేట్స్ ప్రస్తుతం ఇంతలా పెరగడానికి ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే కనుక మన హైదరాబాద్ లో ఈ గోల్డ్ రేట్స్ అనేవి మరింత పెరుగుతున్నాయి. అలాగే మరీ ముఖ్యంగా ఇప్పుడు ఆ ఫంక్షన్లు, పెళ్లిళ్ళ సీజన్ కావడంతో ఇది కూడా ఒక రీజన్ గా కూడా నిలుస్తుంది గోల్డ్ రేట్స్ ఇంతలా పెరగడం పైన. అలాగే ఒకవైపు ఇంత ఇంత మొత్తంలో గోల్డ్ రేట్స్ పెరగడంతో ఆ ఇటు వినియోగదారులు, అలా కస్టమర్స్ కూడా గోల్డ్ రేట్స్ కొనడానికి చాలా భయపడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ అనేది ఆ లక్షకి చేరువలో ఉంది. ఇటు ట్వంటీ టూ క్యారెట్స్ కూడా నైన్టీ ఫైవ్ థౌసండ్ వరకు కూడా చేరుకున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఇటు మార్కెట్ గోల్డ్ రేట్స్ అనేది ఇంతలా పెరగడంతో ఆ స్థానికులు ఎవరైతే ఆ ఇప్పుడు ఈ పెళ్లిళ్ళు, ఫంక్షన్ లో తప్పకుండా గోల్డ్ ధరించాలని, ముఖ్యంగా మన సౌత్ ఇండియన్స్ అందరూ కూడా గోల్డ్ అనేది తప్పకుండా ఈ ఫంక్షన్ లో వేసుకోవాలనే ఒక ఆలోచనతో ఉంటారు. అలాంటి వాళ్ళు ఇంత మొత్తంలో పెట్టకపోయినా కానీ ఎంతో కొంత కొనాలనే ఆలోచనతో అయితే కనుక ముందుకు వస్తున్నప్పటికీ వినియోగదారుల యొక్క తాకిడి అనేది గోల్డ్ షాప్ లో చాలా తక్కువగానే ఇప్పుడు కనిపిస్తుందనే చెప్పాలి. అలాగే మరొక వైపు ఈ గోల్డ్ రేట్స్ అనేవి తగ్గితే బాగుండు అనే చూసే ప్రజలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ట్వంటీ టూ క్యారెట్స్ వరకు కూడా మన ఇండియాలో అందుబాటులో ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ కూడా నైన్టీ ఫైవ్ థౌసండ్ వరకు చేరుకోవడంతో ఆ ఇటు మధ్య తరగతి వాళ్ళు ఇంత ఇంత మొత్తంలో డబ్బులు ఇన్వెస్ట్ చేసి గోల్డ్ అయితే కొనుగోలు చేయడానికి ఇబ్బంది పడుతున్నారు. అలా అంటే ట్వంటీ టూ క్యారెట్స్ కంటే తక్కువ, అంటే ఎయిటీన్ క్యారెట్స్, ఫోర్టీన్ క్యారెట్స్ వస్తే బాగుందని చూసే వినియోగదారులు కూడా ఎక్కువగా కనిపిస్తున్నారని చెప్పాలి. మొత్తానికి చూసుకుంటే చూసుకుంటే కనుక రేపటికైతే కనుక లక్షనే దాటి ఆ ఈ బంగారం ధరలు అనేవి పెరిగే అవకాశాలు అయితే కనుక కనిపిస్తున్నట్లు ఇటు ఆర్థిక నిపుణులు కూడా చెప్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి.
Right Ramalakshmi, thank you. బంగారం దూకుడు మీద ఉంది. అందరంత ఎత్తుకు చేరుకుంటుంది బంగారం ధర. బంగారం ధర భగభగమంటోంది. ఇవాళ ఆల్ టైమ్ హైక్ ను గోల్డ్ రేట్స్ నమోదు చేశాయి. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం లక్ష రూపాయలకు చేరుకుంది. అక్షరాల లక్ష రూపాయలు. ఇప్పుడు తులం బంగారం కొనాలంటే లకారాన్ని దగ్గర పెట్టుకోవాల్సిందే. బంగారం ధర ఊహకందని రేంజ్ లో పై పైకి పాకిపోతోంది.
తాజాగా లైవ్ మార్కెట్లో పది గ్రాముల బంగారం ధర అక్షరాల లక్ష రూపాయలకు చేరింది. అంతర్జాతీయ మార్కెట్లో మూడు వేల నాలుగు వందల డాలర్లకు చేరిన ఔన్స్ బంగారం ధర ప్రస్తుతం హైదరాబాద్ రిటైల్ మార్కెట్లో మాత్రం తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై రూపాయలకు చేరింది. రేపు ఉదయం మార్కెట్లో బంగారం ధర లక్ష రూపాయలు దాటనుంది. ఇక వెండి ధర కూడా తగ్గేదేలే అన్నట్లు పరుగులు పెడుతోంది. కిలో వెండి ధర లక్ష పదకొండు వేల రూపాయలకు చేరుకుంది.